నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల భార్యాభర్తల గొడవ కారణంగా అభం శుభం తెలియని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్యాయంగా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. భార్యాభర్తలు గొడవ పడడం ఎందుకు, పిల్లలను చంపడం ఎందుకు? వివరాల్లోకి వెళితే భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందని మనస్తాపంతో ఇద్దరు పిల్లలను చంపి ఆపై ఆ తండ్రి కూడా ఆత్మహత్య చేసుకున్న ఘటన సంగారెడ్డి జిల్లా కొండాపురం మండలం మల్కాపూరు ఆదర్శ నగర్ కాలనీలో ఆలస్యంగా వెలుగు చూసింది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కొండాపూరు మండలం గారకూర్తి గ్రామానికి చెందిన బాయికాడి సుభాష్ నలభై రెండు సంవత్సరాలు, అలాగే అతని యొక్క కుమారుడు మరియన్ పదమూడు సంవత్సరాలు, కుమార్తె ఆరాధ్య పంతొమ్మిది సంవత్సరాలు, భార్య మంజులాతో కలిసి మల్కాపూర్ శివారు ఆదర్శ కాలనీలో అద్దె ఇంట్లో నివాసం ఉంటూ ఉన్నాడు. సదాపేట మండలం ఆత్మకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ల్యాబ్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. దంపతుల మధ్య గొడవల కారణంగా ఐదు రోజుల క్రిందట భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. దీంతో సుభాషు మనోవేదనకు గురై ముందుగా ఇద్దరు పిల్లల ప్రాణాలు తీసి తర్వాత తాను ఉరేసుకున్నాడు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో పొరుగువారు సోమవారం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తలుపులు పగలగొట్టి చూశారు. పిల్లల మృతదేహాలు కింద పడి ఉండగా సుభాష్ ఉరి వేసుకొని విగత జీవిగా గుర్తుపట్టలేని విధంగా కనిపించాడు. మూడు రోజుల కిందట ఘటన జరిగినట్లు పోలీసులు భావిస్తూ ఉన్నారు. సంఘటనా స్థలంలో క్లూస్ టీం ఆధారాలు సేకరించింది. సుభాష్ రాసిన లేఖను కూడా స్వాధీనం చేసుకున్నారు. భార్య మంజుల పైన అనుమానం ఉన్నట్లు అందులో ఉందని పోలీసులు చెబుతూ ఉన్నారు. భార్య ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు సిఐ వెంకటేష్ గారు తెలిపారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో, ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే కొంతమంది భార్యలు కావచ్చు, భర్తలు కావచ్చు, వాళ్ళ యొక్క స్వార్థాల కోసమో లేకపోతే ఇంకొక విధంగా మనం చూసుకుంటే పిల్లలను అన్యాయంగా బలి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.